Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం పాపకు హెల్త్ బాగలేదని చెప్పి అయితే ఇంటి దగ్గరనే ఉందన్నమాట. సరే తీయని నేను కూడా ఎక్కువ ఏం బలవంతం చేయలేను, ఎందుకంటే ఇంకా ఆమెకు బాగా సర్దయ్యి కొంచెం డల్లుగా ఉంది. ఇంకా స్కూల్కి పోతే మళ్ళీ ఎట్లుంటుందేమో సిచ్యువేషన్ అని చెప్పి అయితే ఇంకా నేను కూడా వదిలేసిన, ఉండని తీయ అని చెప్పి. ఇంకా ఆమె ఎట్లాగో ఇంటి దగ్గర ఉంది కదా, బాబు పడుకుండు, పడుకున్నా నేను ఏం తీసుకొని వద్దాము అని చెప్పి అయితే ఇంకా ఆయన ఇంటి దగ్గరనే వదిలిపెట్టి అయితే ఇప్పుడు మన కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. చూద్దాము ఇక్కడ ఏం వర్క్ చేస్తారు ఏంది అంతా కూడా చూద్దాము అని చెప్పి అయితే వచ్చినట్టే సెంటరింగ్ వాళ్ళు అయితే వచ్చిర్రు. ఇంకా పిల్లలు కోసము అని చెప్పి అయితే ఇంకా డబ్బానైతే కొట్టేసుకురు అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఇంకా వీళ్ళందరూ పొద్దున్నే వచ్చేసిరు. వీళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోయేది అసలు అర్థం కాదనమాట. అంటే సడన్గా వస్తారు, సడన్గా వెళ్ళిపోతుంటారు. మాకేమో ఇంకా రావడానికి పోవడానికి కొంచెం దూరం ఉంటుంది అనమాట. ఇప్పుడు మేము రెంట్కు ఉండే ప్లేస్కి ఇక్కడ మన ఈ సొంత ఇంటికి కొంచెం దూరం అయితే ఉంటుంది. ఇంకా పిల్లల్ని తీసుకొని రావాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఒక్కదాన్ని అయితే స్పీడ్గా పోయి స్పీడ్గా వచ్చేస్తా అని చెప్పి అయితే ఇంకా వాళ్ళని అయితే అక్కడనే వదిలిపెట్టేసిన. ఇక్కడ ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు, అంటే ఇంకా సెంటరింగ్ వాళ్ళు వచ్చిర్రు, ఇంకా వేరే వర్క్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు మనకు సిమెంట్ అదంతా కూడా కలిపి అందులో పిల్లల కోసం ఇలా మొత్తం కూడా అది పోస్తారు కదా, అదే పిల్లలు పోస్తారు కదా, వాళ్ళు కూడా వచ్చిర్రు అనమాట. ఇంకా వాళ్ళైతే ఇద్దరు అంటే ఇంకా పిల్లలు పోసే వాళ్ళైతే ఈ 12 గంటలకు ఏమో వచ్చిరంట. వచ్చి ఇంకా మొత్తం కూడా ఆ మెటీరియల్ మొత్తం కూడా పైకి అయితే మోసుకుంటారు. ఇక్కడ మనకు ఇల్లు కట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి మాత్రం మనం కొన్ని విషయాలను అయితే జాగ్రత్త పడి చూసుకోవాలన్నమాట. మాకు ఒక మిస్టేక్ అయితే అయ్యింది. ఏమైందంటే మాకు ఇంకా స్లాబ్ కోసం అని చెప్పి ఫస్ట్ మెట్లు అయితే పోసిరనమాట. స్టార్టింగ్లో మెట్లు అయితే చాలా హైట్ అయితే వచ్చినాయి. హైట్ రావడం వల్ల వాళ్ళకి ఏమైపోయిందంటే ఇప్పుడు ఏదైనా వెయిట్ తీసుకుని అంటే ఇప్పుడు వాళ్ళకు ఇట్లా మెటీరియల్ మోసుకుంటారు కదా, ఉష్కే కంకర అట్లాంటివన్నీ కూడా ఇంకా పైకెక్కి తీసుకొస్తారు కదా, అవన్నిటికీ ఏమైతుందంటే వాళ్ళకి చాలా బరువు అవుతుందంట. అంటే ఇంకా కాలు పైకి లేపడానికి వీలైతలేదంట, ఇంకా హైట్ అయితే ఎక్కువనే అని చెప్పి. అప్పుడైతే మేము ఫస్ట్ మెట్లు పోసేటప్పుడు అయితే మేము అక్కడ ఎవ్వరం కూడా లేకుండా అనమాట. వాళ్ళు సడన్ వచ్చేసారు, సడన్గా పోసేసారు. ఇది వర్క్ అంతా ఎట్లా కూడా చేస్తారంట వీళ్ళు, మొత్తం కూడా గుత్త పట్టుకుంటారు అనమాట. గుత్త పట్టుకొని ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు అనమాట. అట్లుంటది. ఇంకా కూలీ ఇలాకలు వస్తేనేమో ఇంకా పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు అట్లా వెళ్ళిపోతారు కదా. వీళ్ళు అట్లా కాదు, ఇంకా చాలా ఇండ్లు ఉంటాయి. అంటే ఇంకా పట్టుకునే ఇండ్లు చాలా ఉంటాయి కదా. ఎక్కడ వర్క్ ఉన్నప్పుడు అక్కడ వర్క్ అయితే చేపిస్తారు, అక్కడ అయిపోగానే మళ్ళీ ఇంకొక సైడ్ దగ్గరికి అట్లా పంపిస్తూ ఉంటారు అనమాట. ఇంకా సేమ్ అయితే మాది కూడా ఇంకా అట్లనే అవుతుంది. మా ఎప్పుడు వస్తారో తెలియదు. ఒక్కొక్కసారి అయితే 12 గంటలకు వస్తారు, ఒక్కొక్కసారి 1 గంటకు, ఒక్కొక్కసారి 2 గంటలకు వస్తారు. వచ్చిరంటే ఒకటేసారి పొద్దున్న 6 గంటలకు 7 గంటలకు ఆ టైంకి కూడా వస్తారు ఒక్కొక్కసారి అయితే, అంత తొందరగా వస్తారు. ఇంకా లేదంటే ఇట్లా లేట్గా వస్తారు అనమాట. వీళ్ళైతే 12 గంటలకైతే వచ్చిర్రు. ఇక్కడ చూడండి, మాకు ఏమైందంటే పక్కన వాళ్ళు స్టార్ట్ చేసేసరికి ఇంకా మా మెటీరియల్ వాళ్ళ మెటీరియల్ అన్నీ కూడా కలిసిపోతున్నాయి అని అన్నట్టుగా మేము ఏం చేసినామంటే ఇంక ఇదంతా కూడా సైడ్కి అయితే నొప్పించేసినాం అనమాట. ఇక్కడ ఈయన తొగుతున్న కంకర దీంట్లో ఏమైందంటే కొంచెం డస్ట్ అనేది కలిసింది. ఇప్పుడు పిల్లల కోసం కదా, ఇంకా డస్ట్ తీసుకోతే బాగుండదు అని చెప్పి అయితే నేనైతే ఆయనకు చెప్తున్నా. ఇక్కడ సైడ్ కంకర ఉంది, ఆ కంకర తీసి మాత్రమే ఎత్తుకోండి, మీరు డస్ట్ కలిసింది మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే పిల్లలకు కదా కొంచెం బాగుండదు, మనం ఏదైనా సరే మంచిగా చేయాలి, ఇంకా పిల్లలు గట్టిగా ఉండాలి కదా అని అయితే నేను చెప్పిన ఉంటాను అనమాట. ఇక్కడ అక్కడ సైడ్ అయితే చీమలు ఉన్నాయమ్మా అని అయితే చెప్పిండు. చీమలు ఉంటే చెప్పులు వేసుకొని ఎత్తండి, కానీ అట్లా డస్ట్ ఉన్నది మాత్రం ఎత్తొద్దు అని అయితే చెప్పిన ఉంటాను అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా అదే తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చుకొని ఇంకంతా కూడా రెడీ అయితే చేసుకుర్రు అనమాట. చేసుకొని ఇక్కడ సిమెంట్ సంచులు అయితే ఓపెన్ చేసి ఇంకా సిమెంట్ అయితే కలుపుకుంటుర్రు. వీళ్ళు ఇంత హార్డ్ వర్క్ ఎట్లా చేస్తారో ఏమో తెలియదు కానీ చాలా స్పీడ్ స్పీడ్గా చేస్తారు. ఇప్పుడే మోసుకొచ్చిర్రు అనమాట. అవన్నీ కూడా మోసుకొచ్చి ఒక 2 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోకుండానే మళ్ళీ నాన్ స్టాప్గా ఇంకా అవి కలుపుతూనే ఊరు అనమాట. వీళ్ళకి ఎక్కువ టైం ఏం లేదు. అంటే మన పిల్లలు అయితే మొత్తం 12 పిల్లలు కదా, 12 పిల్లలకు ఫాస్ట్ ఫాస్ట్గానైతే వీళ్ళు పోసేసి మళ్ళీ ఇంకా 5:30 వరకల్లా అయితే వెళ్ళిపోవాలి. ఇంకా మొగులైతే అవుతుందన్నమాట. ఆ రోజు స్లాబ్ పడే రోజు కూడా మనకు బాగా మొగులైంది. ఆ రోజు కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపించింది. ఇప్పుడు కూడా చూడండి, ఇంకా కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది, అంతా చీకటి చీకట్లాగా అయితే అయిపోతుంది. ఇప్పటికైతే ఇంకా మొత్తం అయితే ఇంకా అదంతా కూడా కలిపేసుకుంటారు అనమాట. సిమెంట్ అదంతా కూడా కలిపేసుకొని రెడీగానైతే పెట్టేసుకుంటారు. ఇంకా అవి పిల్లలు పోసుకోవడం కోసం అని చెప్పి మేస్త్రి కూడా పక్కనే వెయిట్ చేస్తుండు. ఇంకా ఇంతసేపు నిలబడి నిలబడి కొంచెం కాలు నొప్పి వస్తున్నాయి అని చెప్పి అయితే ఇంకా మా బాబుతో పాటు నేను పక్కన అయితే కూర్చున్నా కానీ ఎన్నో కథలు కథలు పడుతుండ అనమాట. అక్కడ మేము పక్కన వాళ్ళ బిల్డింగ్ పైన అయితే కూర్చున్నాం అనమాట. ఎందుకంటే మన బిల్డింగ్ పైనకి ఎక్కడానికి కొంచెం భయం అవుతుంది బాబుతోటి, ఎందుకంటే చుట్టూరా కూడా గోడ లేదు కదా. ఇంకా మనోడు అసలే సైలెంట్గా ఉండడు అనమాట, అటు ఇటు ఉరుకులాడతాడు. ఈయనతోటి రిస్క్ ఎందుకు అని చెప్పి అయితే పక్కన వాళ్ళ బిల్డింగ్ పైన అయితే ఇంకా నించొని నించొని కొద్దిసేపు కూర్చుదాం అని చెప్పి అయితే ఇంకా కూర్చున్నాం అనమాట. ఇక్కడ ప్లేస్ అంతా కూడా చాలా పీస్ఫుల్ ప్లేస్ అనమాట. అంటే ఇంకా వాతావరణం అయితే చాలా కూల్గా ఉంటుంది, ఎక్కువ చెట్లు అవి ఇవే ఉంటాయి. అంటే ఊరు చివరిన అనమాట. ఇప్పుడు మనం కట్టుకునేది అయితే కాలకాల ఊరు చివరిన అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, వాతావరణం అయితే చాలా బాగుంది. ఇంకా ముగులయ్యింది, వర్షం ఎప్పుడు పడుతుందో ఏమన్న భయంతో అయితే మేమున్నాము. కానీ ఇక్కడనైతే ఇంకా వీళ్ళు అంతా కూడా రెడీ చేసేసుకొని ఇంకా కంప్లీట్ చేయడానికి అయితే వచ్చేసారు అనమాట. చూడండి, ఒకరు ఒక పిల్లర్ దగ్గర, ఇంకొకరు ఇంకొక పిల్లర్ దగ్గర, చాలా స్పీడ్గా చేసేసారు వీళ్ళు వర్క్ అయితే. అంటే ఈ వర్క్ అంతా కూడా వీళ్ళు ఒకటేసారి ఇట్లా గుత్తలకలు తీసుకుంటారంట. అందుకే ఏ టైం వరకు అయినా సరే చాలా స్పీడ్ స్పీడ్గా చేసేసుకుందాము అన్నట్టుగా స్పీడ్గానైతే చేసేసుకుంటారు. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే వీడియో అనమాట. ఈ వీడియో అయితే ఇంకా వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి అదంతా కూడా ఇప్పేసుకురు. చెక్కలు కూడా అవన్నీ ఇప్పేసేసరికి అయితే, అంటే డబ్బా కూడా అదంతా కూడా ఇప్పేసేసరికి మేమైతే ఇప్పుడే సంచులు అయితే కట్టినాం అనమాట. ఎందుకంటే సంచులు పెట్టి మనం వాటర్ కొడితే ఏంటంటే పిల్లలు గట్టిగా ఉంటాయి అని చెప్పి అయితే ఇంకా వీటికైతే ఇట్లా సంచులు అయితే కట్టేస్తున్నాం అనమాట. చూడండి, మన ఇంటి పని అయితే ఇక్కడ వరకు అయితే వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.